ఇంకా ఢిల్లీలో అఖండ విజయాన్ని చేకూర్చినటువంటి ఢిల్లీ ఓటర్ మహాశయులకు ముందుగా ధన్యవాదాలు. నరేంద్ర మోడీ గారి మీద నమ్మకంతో, భారతీయ జనతా పార్టీ మీద నమ్మకంతో, మరి అవినీతి పరమైన మన ఆప్ని, కేజ్రీవాల్ని వారి గుర్తు చీపురుతోనే మరి చీపురుతోనే ఢిల్లీలో ఓటు చేసినటువంటి ఓటర్ మహాశయులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇక్కడ కుంభకోణానికి మారుపేరైన అవినీతిమయమైన ఆప్ ప్రభుత్వానికి ఓటుతో మరి బుద్ధి చెప్పిన ఓటర్ ప్రజలు, అదేవిధంగా మోడీ గారు నమ్మ నమ్మకంతో మరి రేపు ఢిల్లీలో గెలవటమే కాకుండా ఇరవై ఏడు సంవత్సరాల కల సాకారం చెందినటువంటి మరి భారతీయ జనతా పార్టీ అదే ఉత్సాహంతో, అదే ఊపుతో మరి మన తెలంగాణలో కూడా రానున్న ఏ ఎలక్షన్ అయినా సరే మరి మన భారతీయ జనతా పార్టీ తరఫున మనందరం కలిసికట్టుగా పనిచేసి మన సత్తా చాటాలని ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాను. ఇకపోతే కాంగ్రెస్ గవర్నమెంట్కి, కాంగ్రెస్ విషయానికి వస్తే కాంగ్రెస్ గత మూడు మూడు దఫాలుగా ఎలక్షన్ జరిగిన మూడు దఫాలుగా జీరో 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 జీరోతో హ్యాట్రిక్ సాధించి ఘన విజయం సాధించి మరి అది దీనస్థితిలోకి దీనస్థితిలో ఉన్న అత్యంత పార్టీ పార్టీ పార్టీగా అత్యంత భారీ స్థాయిలో పార్టీగా ఆవిర్భవించినందుకు మరి మనందరూ మన గ్రాఫ్ పెరుగుతూ ఉంటే కాంగ్రెస్ గ్రాఫ్ రోజు రోజుకి తగ్గిపోతూ ఉంది. తెలంగాణలో ప్రజలు కాంగ్రెస్కి వారి ఉచిత హామీలు, మాయమాటలు నమ్మి ఓటేయడం జరిగింది. మరి ఆ మాటలు కానీ ఆ ఉచిత హామీలు కానీ ప్రజలు గ్రహించి అతి త్వరలోనే మరి ఏ ఎలక్షన్ వచ్చినా సరే కాంగ్రెస్ గవర్నమెంట్కి బుద్ధి చెప్పడానికి రెడీగా ఉండి ఏ క్షణంలోనైనా ఎలక్షన్ వచ్చినా సరే భారతీయ జనతా పార్టీకి వారి వారి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మనం తెలంగాణలో మన జెండా ఎగరేయడం ఖాయం. అదేవిధంగా బీఆర్ఎస్ కుంభకోణం ఇక్కడ ఏం జరిగిందో గత ఎలక్షన్లో బీఆర్ఎస్ ఏదైతే కుంభకోణాన్ని తనకి తానుగా చూసుకుని లిక్కర్ స్కామ్లో ఇరుక్కుపోయి గవర్నమెంట్ లాస్ అయిందో మరి అక్కడ కూడా అదే కారణం చేత కేజ్రీవాల్ మరి అధికారానికి దూరం అవడం జరిగింది. మరి ఇది అవినీతిపరమైన ప్రభుత్వాలకి ఈ ఢిల్లీ ప్రజలు ఇచ్చిన తీర్పు ఒక హెచ్చరికగా భావించి మరి ప్రభుత్వాలు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రభుత్వ పాలన చేయాలని ఈ సందర్భంగా మరి ప్రభుత్వాలకి తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి మోడీ గారికి గ్రామ స్థాయిలో తెలంగాణలో పార్టీ బలపడుతుంది.